అమ్మ కూడా వచ్చింది.
ఎమోషనల్ అనేది బాగుంది, కానీ ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే పవన్ గారు వాళ్ళ అమ్మ రీతుని చాలా మంచిగా ట్రీట్ చేసింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది, నాకు నిజంగా షాక్ అనిపించింది.
అంటే కోడలు అనుకొని చేసిందా ఎట్లా?
ఏ లేదు లేదు, కాల్ అనేం కాదు, ఫ్రెండ్, లైక్ ఫ్రెండ్ అనుకొని చేసినట్టు. ఎందుకంటే ఆ అబ్బాయి కోసం చాలా స్టాండ్ తీసుకుంది రీతు, మనందరికీ కూడా తెలుసు కదా. సో అలాంటప్పుడు వాళ్ళ మదర్ ఆమెతో అలా ఉండడం నిజంగా హైలైట్ అనమాట. నిజంగా చాలా క్యూట్ అనిపించింది నాకు. నిజం చెప్పాలంటే ఆ మూమెంట్ చాలా క్యూట్ అనిపించింది నిజంగా.
అంటే రీతు కూడా కొంచెం ఎక్కువగానే ఉంది కదా, గిన్నెలు కడిగేది నేనే, హెల్ప్ చేసేది నేనే అని చెప్పి కూడా ఎక్కువ మాట్లాడింది.
అంటే చెప్పుకుంటే చెప్పుకోవాలి కదా, ఇంకా చేస్తున్నా చెప్పుకోవాలి కదా. సో అట్లా అనమాట. అంటే కొన్ని లైవ్లో చూడకపోతే అంటే వాళ్ళు, సో తను చెప్తుంది అనమాట. సో నిజంగా చాలా క్యూట్ అనిపించింది అన్న ఎమోషన్, నిజంగా చాలా క్యూట్ అనిపించింది. నా తనుజ గారి కంటే కూడా ఇదే బాగా అనిపించింది నిజం చెప్పాలంటే.
రీతు గారి సైడ్ ఎవరు వస్తారని అనుకుంటున్నారు?
I think వాళ్ళ బ్రదర్ అనుకుంటున్నా, బ్రదర్ అనుకుంటున్నా. మదర్ని అయితే తీసుకురా నీరు వచ్చిందంటే ఇంకా బ్లాస్టే, ఏం తిడతారో ఏమంటారో తెలియదు మరి. బట్ I think brother అనుకుంటున్నా, ఎందుకంటే బ్రదర్ అయితే కొంచెం సాఫ్ట్గా చెప్తారు కాబట్టి, అంటే మా బ్రదర్స్ కూడా అలానే చెప్తారు. సో అట్లా
రీతు చౌదరి ఏడుస్తుంది కదా డెమోన్ పవన్ కూర్చున్నప్పుడు, సో ఎలా అనిపించింది ఆ సీక్వెన్స్ మీకు?
ఏడుస్తుంది. మొన్నటి గురించి, మొన్న ఏడ్చింది దాని గురించి చెప్తున్నారా?
ఎక్కువ ఎక్కువ ఏడ్చింది కదా అక్క.
అది ఎలా అనిపించింది అంటే కొంచెం నటన అనిపించింది నాకు కూడా. అంటే వాడు చూస్తున్నాడు అనమాట, పవన్ చూస్తున్నాడు ఏడుస్తుంది, పవన్ చూస్తున్నాడు ఏడుస్తుంది.
అంటే ఎలా?
సడన్గా మనోడు ఎందుకు అంతలా ఏడుస్తున్నావు, నన్ను ఎదం చేయడానికి అనగా టక్కుమంట ఆపేసింది. అలా ఎలా అయిపోద్ది, అర్థమవుతుందా? అది నాకు కొంచెం నవ్వు అనిపించింది. సో పర్లేదులేండి, ఎనీవే మంచి యాక్టర్ ఉన్నారు మన పాపలో, ఉండాలి.